Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు నేను నాటుకోడి కర్రీ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం నాటుకోడి కర్రీ చేస్తున్నాను. సో చాలా మటుకు ఎప్పటి నుంచో తినాలి తినాలి అనుకున్నాను. కాకపోతే చికెన్ తెచ్చుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వండుకొని తినడమే సరిపోతుంది. సో ఈరోజు మా వారికి ఫస్టే చెప్పేశాను, ఈ సండే ఖచ్చితంగా నాటుకోడి తీసుకొని చేసుకొని తిందామని చెప్పేసి. ఎప్పుడు నాటుకోడి తినాలనిపించినప్పుడల్లా కొంచెం ఆర్డర్ పెట్టుకొని అలా తినేసేవాళ్ళం. కొంచెం ఆ టేస్ట్ అనేది కొంచెం చాలా చాలా బాగుంటుంది కదా, అందుకోసమే ఈరోజు నేను నాటుకోడి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ మీకు చూపించుకుంటూ నేను కర్రీని ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం, ఓకేనా? చూస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను. సో నాటుకోడి అనమాట మినిమం ఒక కేజీ ఉంటుంది. సో మాకు అయితే ఒక కేజీ సరిపోతుంది. ఇంకా ఇక్కడ ప్రాసెస్ ఆనియను, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ ఫస్ట్ నేను కట్ చేసుకుంటాను. ఆనియన్ అనేది కట్ చేస్తున్నాను. సో ఆనియన్ కట్ చేస్తే ఆటోమేటిక్గా మన కళ్ళలో వాటర్ వస్తాయి కదా. మీకు ఒక టిప్ చెప్పాలనుకున్నాను. సో అదేంటంటే మనం ఆనియన్స్ అనేది కట్ చేసేటప్పుడు కంపల్సరీ ఎవరికైనా వాటర్ అనేది కంపల్సరీ వస్తుంటాయి కంట్లో నుంచి. సో అందుకోసము ఈ ఆనియన్ పొట్టు ఉంటుంది కదా, ఆనియన్ పొట్టు అనేది మనం ఇలా తలపైన పెట్టేసుకొని ఇలా తలపైన పెట్టేసుకొని మనం ఆనియన్స్ అనేది కట్ చేసుకుంటే మనకు వాటర్ అనేది ఫస్ట్ కంట్లోంచి వాటర్ రావు. సో బేసిక్గా నేను ఇది మర్చిపోయాను. నేను ఆనియన్స్ కట్ చేసుకుంటుంటే నాకు వాటర్ వస్తున్నాయి కాబట్టి ఈ టెక్నిక్ అనేది నేను యూజ్ చేస్తున్నాను. సో బట్ నాకు ఇప్పుడు కొంచెం మంట అనేది తగ్గింది. సో మీరు కూడా డెఫినెట్గా యూజ్ చేస్తారని చెప్పేసి మీకు ఇది చూపిస్తున్నాను. సో ఫస్ట్ నేను ఇక్కడ కడాయి అనేది పెట్టేసుకుంటున్నాను. లైటర్ అనేది పనిచేయట్లేదు, అందుకే కొంచెం టైం పడుతుంది ఇది ప్రాసెస్ చేయడానికి. రైస్ అనేది పెట్టుకున్నాను, హీట్ అయిపోయింది. మనం ఇందులో ఆయిల్ అనేది వేసుకుందాం సరిపడంత. మినిమం నేను టూ స్పూన్స్ అనేది వేసుకుంటాను. కాకపోతే కొంచెం కర్రీ కాబట్టి రెండు ఏలాకులు, సో ఫోర్ లవంగాలు, కొంచెం చెక్క అనమాట. సో నాకైతే ఇలా వేసుకోవడం ఇష్టం, అందుకోసం నేను చూపించుకుంటూ వేస్తున్నాను. సో కొంచెం బిర్యానీ ఆకు కూడా నేను యాడ్ చేసుకుంటాను. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి.
అది కొంచెం దూరంగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు చూసి వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఆనియన్ అనేది చాలా మటుకు ఉడకాలన్నమాట. సో నెక్స్ట్ ఇది కొంచెం కుక్ అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ టూ కాంబినేషన్లో నాటుకోడి ఉంది కదా, ఇదంతా క్లీన్ చేసుకుందాం ఫస్ట్ నీట్గా. ఎందుకంటే ఇట్లా కొంచెం బ్లడ్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం క్లీన్ చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. సో ఇక్కడ మొత్తం నీట్గా క్లీన్ అనేది చేసుకున్నాను. ఆనియన్ కూడా బాగా కుక్ అయిపోయింది అనమాట. ఫస్ట్ ఇది అనే ప్రాసెస్ చేద్దాము. ఫస్ట్ మీకు ఆనియన్ ఎలా కుక్ అయిందో చూపిస్తాను. చూసారు కదా, ఆనియన్ అనేది బాగా కుక్ అయిపోయింది. ఇది కూడా నాటుకోడి అనేది టోటల్గా ఇలా బాగా క్లీన్ చేసి అనేది ఉంచుకున్నాను. కలిపేసుకోవాలి. అక్కడ బాగా ఉడికిపోతుంది కదా, అప్పుడు మనము కొంచెం నాటుకోళ్ళకి మసాలా అనేది రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ అనేది తీసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నాను. సో ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం స్మెల్ అనేది వస్తుంది. సో నాటుకోడి అని కదా, ఏదైనా నేను చికెన్ చేసేటప్పుడు కొంచెం స్మెల్ అనేది రాకుండా ఉండడానికి కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది నేను యాడ్ చేస్తాను రసం అనేది. సో అందుకోసమే నేను ఫస్ట్ చింతపండు అనేది నానబెట్టుకుంటున్నాను. క్లీన్ అనేది చేసుకుంటాను, ఎందుకంటే చింతపండుకు అక్కడక్కడ మట్టి కానీ ఏదైనా ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ టూ త్రీ టైమ్స్ అనేది బాగా క్లీన్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకు వాటర్ అనేది వేసుకొని మంచినీళ్ళు అనేది వేసుకొని నేను నానబెట్టి ఉంచుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ నేనైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. కొంచెం మసాలా అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇది రైస్ అనేది పెట్టుకున్నాను. సో మాకు ఒకటే స్టవ్ ఉంది కాబట్టి కొంచెం ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నాను. మరి ఎక్కువ ఘాటు లేకుండా రెండు లవంగాలు, రెండు ఏలాకులు, కొంచెం అనాస పువ్వు, కొంచెం చెక్క అనేది వేసుకుంటున్నాను. ఆల్రెడీ అందులో వేసాం కదా, అది ఎవరికి పోయినా తీసి పక్కన పెట్టేస్తారు. సో ఇలా వేసుకుంటే కొంచెం అందరూ ఈజీగా తినేస్తారు. సో బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, మిరియాలు అనేది కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు. మనం ఆల్మోస్ట్ ధనియాలు పౌడర్ వేసుకుంటాం కాబట్టి కొంచెం ధనియాలు, కొన్ని జీడిపప్పు. ఇవి దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ నేను స్టవ్ అనేది ఆఫ్ చేశాను, మరి హీట్ ఎక్కువైపోతే అవి చిటపటలు ఆడుతుంటాయని చెప్పేసి. ఇవి కొన్ని గసాలు గసాలు అనేది యాడ్ చేసుకొని అన్నీ ఒకే దగ్గర వేయించుకోవాలి. చిన్న కొబ్బరి ముక్క, ఆల్మోస్ట్ ఇది అంతా బాగా వేడే చిటపట్లు ఆడుతున్నాయి, ఫాస్ట్గా వేసేసుకుంటాను. కొంచెం ఇవన్నీ గసాలు, చెక్క, జీడిపప్పు, ధనియాలు, అన్ని మసాలాలు అనేది బాగా మిక్సీ పట్టేసుకున్నాను. మనకు నాటుకోడి కాబట్టి కొంచెం మనకు ఏంటంటే కొంచెం స్పైసీగా అనేది ఎక్కువగా ఉండాలి. సో అందుకోసం ఇలా మసాలా చేసి వేసుకుంటే నోటికైతే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. నేనైతే ఇలా మసాలా యాడ్ చేసుకుని వేసుకుంటున్నాను. వెల్లుల్లి అనేది వేసుకోవాలి, ఇది కూడా యాడ్ చేసుకో. సో నేనైతే ఇలా వంట చేసేటప్పుడు ఫస్ట్ నేను క్లీనింగ్ అనేది ఎక్కువ చేసుకుంటాను. సో మీరు ఎవరైనా ఇలా క్లీన్ చేసుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. ఇది చాలా దగ్గర పడిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొబ్బరి అనేది నేను కొంచెం కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసేసి నేను మిక్స్ పట్టేసుకుంటున్నాను. సో సౌండ్ ఎందుకని చెప్పేసి సౌండ్ తీసేసాను. సో ప్రజెంట్ అయితే ఇది నాటుకోడి మసాలా అన్నట్టు. ఈ మసాలా వేసుకుంటే కొంచెం స్పైసీగా అనేది ఉంటుంది. సో ప్రాసెస్ అనేది చూపిస్తాను, ఓకేనా. సో కర్రీ అనేది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది వాటర్ చూసారు కదా, మనకి ఇలా బాగా కుక్ అవుతుంటే వాటర్ అనేది ఇట్లా వచ్చేస్తుంటుంది. మనం వాటర్ ఇందులో మనం ఇంకా కారం అనేది యాడ్ చేసుకుంటాం. కొంచెం నాటుకోడి కాబట్టి కొంచెం కారం అనేది కొంచెం గట్టిగానే వేసుకుంటాను. సో ప్రజెంట్ అయితే ఇలా కారం అంతా కలిపేసుకొని మనం కారం బాగా కొంచెం ఉడకాలి. అప్పుడైతే క్యాప్ పెట్టేసుకొని ఉంచేసుకుందాం. సో కారం అంతా బాగా ఉడికింది కాబట్టి మనము టమాటా అనేది వేసుకుందాం. టమాటా కూడా బాగా ఉడకాలి, ఎందుకంటే ఇది కూడా ఈ మధ్యన హైబ్రిడ్ టమాటా ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి టమాటా ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఆల్మోస్ట్ ఉడికినట్టు. నెక్స్ట్ కొంచెం చింతపండు అనేది మనం యాడ్ చేసుకుందాం. ఇలా చింతపండు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకు అనేది చికెన్ అనేది చేసేటప్పుడు స్మెల్ అనేది రాదు తింటుంటే. సో అందుకోసమే నేను చింతపండు అనేది కొంచెం యాడ్ చేసుకుంటాను. సో టేస్ట్ అనేది డెఫినెట్గా చాలా బాగుంటుంది. సో ఈ రసం కూడా కొంచెం ఉడకనిద్దాం ఉంటుంది. సో మనం నెక్స్ట్ మసాలా అనేది యాడ్ చేసుకుందాం. మసాలా అనేది యాడ్ చేసుకుందాం ఫస్ట్. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా మసాలా వేసుకొని కొంచెం ఆనియన్ అనేది ఎక్కువ కట్ చేసుకుంటే మనకు గ్రేవీ అనేది కొంచెం బాగా వస్తుంది, కలుపుకొని తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇది కొంచెం ఒక టూ మినిట్స్ మసాలా అనేది ఉడకాలి. సో ఇందులో మసాలా కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ అనేది వేసుకుందాం, ఎందుకంటే మరి అడుగంటుకుపోతుంది కాబట్టి కొంచెం వాటర్ ఇలా వాటర్ వేసుకొని ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇది ఎందుకంటే ఫస్ట్ కొంచెం వేసుకుంటే మనకు కర్రీతో పాటు ఉడికితే ఇదంతా బాగా ఉడికితే మంచి స్మెల్ అనేది వచ్చేస్తుంది. సో అందుకోసమే నేనైతే ఇప్పుడు ఆల్మోస్ట్ వేసేసుకుంటాను. సో వాటర్లో వేసి వేసేసుకోవాలి. కొంచెం మట్టి అనేది ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మనకు క్యాప్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. సో అయిన తర్వాత మీకు చూపిస్తాను. సో టోటల్గా కొంచెం వాటర్ వేసుకొని కరివేపాకు, పుదీనా వేసుకున్నాను. ప్రాసెస్ అయితే ఇలా ఉంది. సో ఇదంతా బాగా కుక్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను డెఫినెట్గా. సో ఎమ్మి ఎమ్మి నాటుకోడి కర్రీ చాలా బాగుంది. కొంచెం రైస్ అనేది తీసుకున్నాను. చాలా చాలా గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. సో టేస్ట్ కూడా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది. సో ప్రజెంట్ అయితే కొంచెం రైస్ పెట్టుకున్నాను, చూద్దాం ఎలా ఉందో. నాటుకోడి కర్రీ వైట్ రైస్. నేనైతే నాకైతే నాటుకోడి చాలా చాలా ఇష్టము. తిందాం, టేస్ట్ ఎలా ఉందో. ప్రజెంట్ స్మెల్ అయితే అదిరిపోతుంది. మసాలా కూడా చాలా బాగా పట్టింది కూరకైతే. ముక్క కూడా వేడి వేడిగా ఉంది.
చూడండి, ముక్క అయితే ఇలా చింపగానే వచ్చేస్తుంది. కర్రీ అయితే చాలా బాగుంది ప్రజెంట్ అయితే. సో నేనైతే ఇంకా ఆగలేను, ఫస్ట్ కడుపు నిండా తినేస్తాను. ఫస్ట్ తిన్న తర్వాత మీతో మాట్లాడతాను, ఓకేనా? సీ you, చూస్తూ ఉండండి. సో చూసారు కదా, నేను చేసిన నాటుకోడి అనేది చాలా చాలా బాగుంది. సో గ్రేవీకి గ్రేవీ, టేస్ట్కి టేస్ట్, స్పైసీ అనేది ఉంది. సో నాన్ వెజ్ చేసుకుంటే డెఫినెట్గా స్పైసీగా చేసుకుని తినేస్తాను. సో నా వీడియోస్ కానీ మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా channel Pushpa Venkat talks. Thank you, thank you so much. చూస్తూ ఉండండి, ఓకేనా? See you, bye.